గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదువతనం నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనం నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్నున్ని ఏకాంత సేవియ్యవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలను తోడియ్యవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాశీ మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మ తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోవిందు సన్నిధి.
మార్గశిర లక్ష్మీవారాలు నేను ఈ విధంగా చామంతి పువ్వులతో అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి అలా చేసుకుంటే.